నిరుద్యోగుల తరపున మద్దతు తెలియజేస్తున్నాము ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేరుస్తానని చెప్పి బట్టి తున్నదొక్కడం జరిగింది ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ స్వయంగా బట్టి విక్రమార్క కాదు అసెంబ్లీలో గ్రూప్ వన్ వన్ టూ హండ్రెడ్ పెంచాలని దాని తర్వాత గ్రూప్ టూ త్రీ ఫేస్ పెంచుతామని దాని తర్వాత గుర్తుల మెగా మెగాడిఎస్ ఇరవై ఐదు వేల మెగా డిఎస్ ప్రకటిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని నెరవేర్చడం లేదు మొన్న ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల ధర్నా జరిగిన తర్వాత కుటుంబ సీతాలు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి నిరుద్యోగులకు ఎటువంటి పోస్టులు పెంచము యథావిధిగా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పడంతో విద్యార్థుల ఆవేశానికి గురి అయినా ఎటువంటి ఎక్కడ ఐదు అంశామార్గం కూడా వెళ్ళకుండా శాంతియుతంగా తాను తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది మాకు వెంటనే గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి గురుకుల రీలిక్విష్మెంటు వన్ టూ గ్రూప్ వన్ వన్ టూ అందరికి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఈరోజు ప్రభుత్వం మాకు ఒక విషయంలో ఆమె ఒక విషయం మాకు చెప్పాలి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి ఆ రోజు ఎలక్షన్లో రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన నిరుద్యోగులు ప్రతి గ్రామంలోకి వెళ్ళి కనిపించిన ప్రతి ఒక్కరి కాళ్ళు మొక్కి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పైన ఎందుకు ఇంత విమర్శ చేస్తుంది ఈరోజు నేను ఈ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా తెలంగాణ కేబినెట్ మినిస్టర్స్ అందరినీ ఈ ఈ రంగారెడ్డి జిల్లా గ్రంథాలయం చే వరకొక సవాలు విసురుతున్నాను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంలో నిరుద్యోగుల పాత్ర లేదని సీఎం రేవంత్ రెడ్డి కానీ తెలంగాణ క్యాబినెట్ మినిస్టర్స్ కానీ యాదాద్రి ద్వారా టెంపులైనా సరే జూజీ పెద్ద మాత్రం టెంపుల్ పైన సరే వాళ్ళు ప్రమాదం చేసి చెప్పాలి లేదంటే నిరుద్యోగమైన మేము మేమైనా ప్రభుత్వం అధికారంలోకి రావడంలో మేము మా పాత్ర ఉన్న మిమ్మల్ని మిమ్మల్ని ప్రమాదం చేస్తామని చెప్తున్నాము ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య అనేది ఒక ప్రభుత్వ సమస్య కాదు అది రాష్ట్ర ప్రభుత్వ సమస్య దాన్ని వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాను ఈ రోజు మనం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచినటువంటి వారిని మనం ఓట్లేసి గెలిపించింది వాళ్ళు ఇళ్లలో కూర్చొని కొద్దివేళ్ల లాగా రెండు లక్షల యాభై వేల సీతలు తీసుకోవడానికి కాదు మన సమస్యల పైన పోరాటం చేయాలి ప్రభుత్వం మీద కొట్లాడాలనుకుని మనం ఓట్లేసి గెలిపిస్తున్నాం కానీ ఈరోజు వాళ్ళు వడ్డలకి ఇంటి దగ్గర కూర్చుంటాడు మనకు నాకు తెలియదు ఒకవేళ వాళ్ళ ప్రభుత్వం దగ్గర కొట్లాడే చాత లేకపోతే తమ్ము లేకపోతే వాళ్ళ ప్ర వాళ్ళ పదవులకు రిజైన్ చేయండి పై ఎలక్షన్లో నిరుద్యోగ సత్యంతో చూపిస్తున్నాయి ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కానీ కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఎమ్మెల్యే ఎంపీలు కానీ అందరికీ మేము మాట్లాడుతున్నాము ఈరోజు అదనూరు మురళి కానివ్వండి రామ్ సార్ కానివ్వండి పల్మూరు వెంకట్ కానివ్వండి మొన్న చేసినట్టు జీన్మార్ విమర్శన కానివ్వండి వాళ్ళు రియాజ్ గారు ముఖ్యంగా రియాజ్ గారు వాళ్ళు గ్రంథాలయ చైర్మన్ వాళ్ళ పదవులకు ఆశపడి నిరుద్యోగులను గాలికి వదిలేసి వాళ్ళు మాట్లాడుకున్నాము నిజంగా చాలా దుర్మార్గ దుర్మార్గమైన సమస్య రోజు ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము మాకు మా మావి మావి కొంతమంది కోరికలు కావు మావి న్యాయబద్ధమైన కోరికలే ఆ రోజు మీరు ప్రభుత్వం రాకట్టే ముందు ఇచ్చినటువంటి హామీలను మేము ఈరోజు అడుగుతున్నాము మేము ఇప్పటి వరకు అహింసా మార్గంలోనే శాంతియుత మార్గంలోనే ప్రకటించుకుంటూ వెళ్ళాము తప్పే మీరు మా మా సమస్యను పరిష్కరించకపోతే మా సమస్యలంతా మీరు పరిష్కరించకపోతే మరో ఉద్యమం స్టార్ట్ అవుతుంది మేము అహింసా మార్గంలో ఉద్యమం చేస్తుంటే ప్రజా ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్తున్నటువంటి ప్రజాభవన్లో అనే ఒక నిరుద్యోగం అమ్మాయి చిన్నారెడ్డి గారి కాళ్ళు పట్టుకున్న వాళ్ళ ఇంతవరకు స్పందన లేదు తెలంగాణ రాష్ట్రాన్ని పన్నెండు వందల మంది ఫలిదానాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకుంటే మా సమస్యను పరిష్కరించడానికి ఇంకెంతమంది నిరుద్యోగులు పాత బలిదానాలు చేసుకోవాలి ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మినిస్టర్లు చెప్పాలి జీవో వెంటనే క్లియర్ చేయాలి ఈరోజు తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాల గ్రామీణ ప్రాంత యువకులు ఈ రోజు హైదరాబాద్ ప్రాంతంలో వచ్చి ఈ రోజు హైదరాబాద్ హైదరాబాద్ కేంద్రంగా ఎన్నో కాంపిడేషన్ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న సందర్భంలో మీరు ఇక్కడ నిధులు మీరు గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు మీరు జివో ఫార్టీ సిక్స్ న్యాయం చేయకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆదోళ్ళకి మీరు ఎలా ఎలా న్యాయం చేయగలిగితే నేను మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఎంత మా సమస్యలు పరిష్కరించండి మీరు మా పైన మా పైన సిద్ధ నుంచి ఆ సమస్యను పరిష్కరించాలి లేకపోతే మరో ఉద్యమం మరో ఉద్యమం స్టార్ట్ అవుతుంది ఆ రోజులలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నక్స ఉద్యమం ఏ రకంగా అయిందో చదువుకున్నటువంటి నిరుద్యోగులు గ్రాడ్యుయేట్స్ వాళ్ళకు నిరుద్యోగులు దక్కగా వాళ్ళు నక్సలిజం వైపు ఏ నక్సలిజం వైపు ఏ వేరే రకంగా వెళ్ళారు ఈ రోజుకు మా సమస్యను పరిష్కరించకపోతే మరో ఉద్యమం జరుగుతుంది అది నక్సల్ ఉద్యం అడవుల్లో ఉన్న ఉద్యమం అయితే ఇది ప్రభుత్వంలో ప్రజా నగరంలో ఉన్నటువంటి నిరుద్యోగ ఉద్యమం నిరుద్యోగ ఉద్యమం అవుతుంది ఖబర్దార్ రేవంత్ రెడ్డి కబర్దార్ తెలంగాణ ప్రభుత్వం మీరు స్పందించి మా చర్యలు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాను